దరిద్రానికే అసహ్యం వేసేటట్టుండేది. ఇంతలో మా ఫ్రెండ్ ఫోన్ చేశాడు. నువ్వు దిగులుగా ఉండొద్దు, గోకే రింగరాజా వారి దగ్గరికి వెళ్ళి ఆయన ఇచ్చే రింగు ధరించు, నీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ సమసిపోతాయన్నాడు. అంతే, ఆయన నాకు ఈ రింగ్ ఇచ్చారు. నా జీవితం మారిపోయింది. సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, మన్మధుడు, మాస్, ఠాగూర్, షోలే,
Titanic, Titanic.
Titanic ఇలాంటి మంచి మంచి సినిమాలకు స్క్రిప్ట్ ఇచ్చి డైలాగులు రాసే అవకాశం వచ్చింది.
ఛా,
జై రింగు రాజా రత్నాలయం. బాగా చెప్పానా?
దా. ఆ సినిమాలకు నువ్వు ఏం చేసావురా?
ఆ స్క్రిప్ట్లు కాపీ చేసింది నేనే మళ్ళీ.
ఈరోజు మీ అందరి దృష్టిలో నేను షారుఖ్ ఖాన్లా అందగాన్ని. కానీ 3 ఏళ్ల క్రితం నేను ఎలా ఉండేవాడినో తెలుసా? వీడు నేనే.
అవును.